Friends, good evening. Actually ఈరోజు ఈ సీజనల్ ఫీవర్ కానీ, సీజన్ మారినప్పుడు మనకు రకరకాలు లైక్ జలుబు, దగ్గు ఇది అన్నీ రావడం కానీ, ఇది అన్నీ వాతావరణం మారడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్కి న్యాచురోపతిలో సొల్యూషన్ ఏంటి, ఈ ఈ విషయం ఈరోజు మాట్లాడతాం. అండ్ నేను మీకు చెప్తాను, it's a wonderful tips. ఈ టిప్స్ మీరు పాటించారంటే డెఫినెట్గా మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా లేకపోతే పెద్దవాళ్ళు ఉన్నా సరే ఖచ్చితంగా మీరు వాళ్ళకు వైరల్ ఫీవర్ నుంచి, బ్యాక్టీరియల్ ఫీవర్ నుంచి మీరు వాళ్ళకు సేవ్ చేయగలుగుతారు. ఓకే, సో మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే, లైక్ ఈ టైప్ ఫీవర్ మనకు రాకుంటే ఉండాలంటే మనం ఏం చేయాలంటే, ఎవ్రీ సీజన్ చేంజ్ అవ్వక ముందే మనం ఏం చేయాలంటే, ముందే కొన్ని రోజు ముందే, సపోజ్ మనకు నెక్స్ట్ మంత్ నుంచి వింటర్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ నెల ఫిఫ్టీన్త్ నుంచి కనీసం ట్వంటీ వన్ డేస్ మనం ఈ చిట్కా పాటించాలి. ఈ చిట్కా ఏంటంటే, లైక్ ఒకటి గిలోయ్, ఇంకొకటి లైక్ సౌంప్, ఇంకొకటి బ్లాక్ పీపర్, ఓకే, అండ్ దాంతో బట్టి అల్లం. ఓకే, సో ఇది అన్నీ మీరు ఏం చేయాలంటే కంప్లీట్గా ఈక్వల్ క్వాంటిటీలో మీరు తీసుకొని బాయిల్ చేసి మీరు కూడా తాగాలి, ప్లస్ మీ పిల్లలకు కూడా మీరు ఇవ్వాలి. Okay, so this is one of the wonderful tips for preventive measure for the normally for the upcoming fevers and seasonal changes fevers. Okay, season change అయితే దానివల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి ఇది మనకు కాపాడుతాయి. ఓకే, సో డెఫినెట్గా మీరు ఇది పాటించండి and you should give it to your childrens also. వాళ్ళకు కూడా తాగిపియండి. సో ఖచ్చితంగా మీరు ట్వంటీ వన్ డేస్ మాత్రం ఖచ్చితంగా మీరు తాగిపియండి and they will feel better and వాళ్ళకు ఇమ్యూనిటీ పెరుగుతుంది. అండ్ ఇమ్యూనిటీ పెరిగితే, మనకు యాంటీబాడీస్ పెరిగితే నార్మల్ ఏమవుతుందంటే వాళ్ళకు any sort of viral fever కానీ, బ్యాక్టీరియల్ ఫీవర్ కానీ, ఎనీ సార్ట్ ఆఫ్ ఇన్ఫెక్షన్ కానీ మనకు రానే రాదు. సో ప్రతి ఒక్కరు ఇది పాటించాలని నా ఉద్దేశం. And just do it for twenty one days. తర్వాత అగైన్ నెక్స్ట్ సీజన్ ఎప్పుడైనా మారితే అప్పుడు మీరు మళ్ళీ చేయొచ్చు. Okay, so nothing will happen to your child, nothing will happen to you. So please follow this video and follow this tips. ఖచ్చితంగా మీరు పాటించండి. So thank you so much and if you need such kind of updated information on daily basis, please uh, like and share.